ఓకేనా?
తందానమ్మియ్యో తానే తందానా
తందానమ్మయ్య తానే తందాన
నా తందానమ్మియ్యో తానే తందానా
తందానమ్మయ్య తానే తందాన
దానాలప్పుడు రామారో లే తిరిగి ఉన్నాడా
తందానమ్మయ్య తానే తందా
దానా తోరు పెళ్ళాడా దుప్పెరు తెచ్చాడా
తందానమ్మయ్య తానే తందా
దానా పడమటెళ్ళాడా పత్తెరు తెచ్చాడా
తందానమ్మయ్య తానే తందా
దానా తోరు పెళ్ళాడా దూదెరు తెచ్చాడా
తందానమ్మయ్య తానే తందా
దానా వత్తరెళ్ళాడా ఉడికెరు తెచ్చాడా
తందానమ్మయ్య తానే తందా
దానా వేలు తెచ్చాడో ఎండాలేసాడా
తందానమ్మయ్య తానే తందా
దానా ఎండాలేసాడో గుండె కొట్టాడా
తందానమ్మయ్య తానే తందా
దానా గుండ కొట్టాడో లొండ చుట్టాడా
తందానమ్మయ్య తానే తందా
దానా వండ చుట్టాడో డబ్బీకెత్తాడా
తందానమ్మయ్య తానే తందా
దానా డబ్బీకెత్తాడో కావిడి పన్నాడా
తందానమ్మయ్య తానే తందా
దానాలప్పుడు రామారా మస్తా బోలయ్యే
తందానమ్మయ్య తానే తందా
దానా చెయ్యి వాడమ్మ బడుబోలుంచేనా
తందానమ్మయ్య తానే తందా
దానా ఎడమ చెయ్యికో వాచి కట్టాడా
తందానమ్మయ్య తానే తందా
దానాలప్పుడు రామారా మస్తాబయ్యానా
తందానమ్మయ్య తానే తందా
దానా కావిడి పన్నాడో భుజముకెత్తాడా
తందానమ్మయ్య తానే తందా
దానా భుజముకెత్తాడో వెళ్ళే తన్నాడా
తందానమ్మయ్య తానే తందా
దానా బోరల సెంటర్కి వాడొచ్చినాడా
తందానమ్మయ్య తానే తందా
తందానా పొలమూటల సమ్మ పైనాలయ్యాడా
తందానమ్మయ్య తానే తందా
తందానా మందు మందాను కేకాలేశాడా
తందానమ్మయ్య తానే తందా
దానా నాయుడు కూతురు నాయురల్లారైనా
తందానమ్మయ్య తానే తందా
దానా ముగ్గురన్నలకి ముద్దు సెల్లుల
తందానమ్మయ్య తానే తందా
దానా తల్లి తండ్రి కోలక్క కూతురా
తందానమ్మయ్య తానే తందా
దానా ఎల్లర దాదుర ఎల్లమన్నద
తందానమ్మయ్య తానే తందా
నారా వెల్లర దాదులు వాడిని తెచ్చారా
తందానమ్మయ్య తానే తందా
దానా తొంగ సాపాలు ఆసానాలేసి
తందానమ్మయ్య తానే తందా
దానా బామిడి పేటలో కూర్చోమనేసి
తందానమ్మయ్య తానే తందా
దానా మందర వాడమ్మ కూర్చోడున్నాడా
తందానమ్మయ్య తానే తందా
తందానా ఎడమ సయ్యమ్మ రస్తం పట్టాడా
తందానమ్మయ్య తానే తందా
దానా సిరుసు పోటులకి మందులిచ్చానా
తందానమ్మయ్య తానే తందా
సిరుసు పోటులకి మందులు ఇచ్చానా.
తందానమ్మయ్యో తానే తంద
దారా కడుపు నొప్పులకి మందులు ఇచ్చానా.
తందానమ్మయ్యో తానే తంద
దానా వినుకురు లేకంట వింజాసన చేసే.
తందానమ్మయ్యో తానే తంద
దారా మందులిచ్చిన వేడే గడియలకు.
తందానమ్మయ్యో తానే తంద
నానా విచ్చి సారమ్మ వెళ్ళే పోనాడా.
తందానమ్మయ్యో తానే తంద
దానా వండ ధన మనసు ఒక్కటిల్లేనా.
తందానమ్మయ్యో తానే తంద
దానా తార ధన మనసు తల్లటిల్లేనా.
తందానమ్మయ్యో తానే తంద
దానా ఈవెల వీరోజు కాలం గడిసేనా.
తందానమ్మయ్యో తానే తంద
తందానా తెల్లవారమ్మ రవ్వే తన్నాదా.
తందానమ్మయ్యో తానే తంద
దానాలప్పుడు రామారో మళ్ళొచ్చేనాడా.
తందానమ్మయ్యో తానే తంద
దానా దండము నారాజా వందనమో నీక.
తందానమ్మయ్యో తానే తంద
దానా నీ మనసు నా మనసు ఒక్కటయ్యేనా.
తందానమ్మయ్యో తానే తంద
దానా ముగ్గురన్నలకి ముద్దు చెల్లులునా.
తందానమ్మయ్యో తానే తంద
దానా నాయుడు కూతురునా నైరల్లారైనా.
తందానమ్మయ్యో తానే తంద
దానా తల్లి తండ్రి కోరక్క కూతురునా.
తందానమ్మయ్యో తానే తంద
దానా నాను పట్టిడిలో నా కాడున్నాయే.
తందానమ్మయ్యో తానే తంద
దానా ఎండి బంగారం నా కాడున్నది.
తందానమ్మయ్యో తానే తంద
దానా డబ్బు ధనములో నా కాడున్నాయే.
తందానమ్మయ్యో తానే తంద
దానా నీ కులమేటమ్మా నా కులమేటమ్మా.
తందానమ్మయ్యో తానే తంద
దానా నా ఈరాలవే నైరల్లారైనా.
తందానమ్మయ్యో తానే తంద
అందారా మందులోలు మే మందాలులమమ్మ.
తందానమ్మయ్యో తానే తంద
దారా శ్రీకాకుళము జల్లే అన్నాడా.
తందానమ్మయ్యో తానే తంద
దారా ఓట గెడ్డాలో బసలే అన్నాడా.
తందానమ్మయ్యో తానే తంద
దారా మంద పెట్టవటే నాకే ఉన్నదా.
తందానమ్మయ్యో తానే తంద
దారా గౌరవులుంటేనే కులములెందుకు,
తందానమ్మయ్యో తానే తందాన
నా జాతిలెందుకు నీతులుంటేనే.
తందానమ్మయ్యో తానే తంద
దారా నీ మాట నా మాట ఒక్కటైతేనే.
తందానమ్మయ్యో తానే తంద
దారా అరగత నారాయణ పైన రవ్వవే.
తందానమ్మయ్యో తానే తంద
దారా చెప్పి సోడమ్మ మళ్ళీ పోనాడా.
తందానమ్మయ్యో తానే తంద
దారా నాను పట్టిలో కొంగును కట్టేనా.
తందానమ్మయ్యో తానే తంద
దారా ఎండు బంగారం చెంగును కట్టేనా.
తందానమ్మయ్యో తానే తంద
దారా డబ్బు ధనమమ్మ మూటలు కట్టేనా.
తందానమ్మయ్యో తానే తంద
దారా ఏడు గుడ్డులో పొడివే ఎల్లేనా.
తందానమ్మయ్యో తానే తంద
దారా ముగ్గురన్నారు వేరే పోసేనా.
తందానమ్మయ్యో తానే తంద
దారా చెల్లులు సెల్లురా సెల్లులు నారాయణ.
తందనమయ్యో తానే తంద
దారా ఎక్కడ కమ్మియ్యో ఒక్కర తావమ్మ.
తందనమయ్యో తానే తంద
దారా మా పెండసలయ్యా సినిమాకెళ్ళారా.
తందనమయ్యో తానే తంద
దారా ముందు వెళ్ళారు వెనకాలెళ్దూనా.
తందనమయ్యో తానే తంద
దారా మర్మాలెరగారా ముగ్గురన్నారా.
తందనమయ్యో తానే తంద
దారా బోరుడు సెంటర్నే బస్ ఎక్కినాదా.
తందనమయ్యో తానే తంద
దారా రాజామూరమ్మ ఇద్దరు కలిసేనా.
తందనమయ్యో తానే తంద
దారా శ్రీకాకుళమ్మ బస్సులెక్కినారా.
తందనమయ్యో తానే తంద
దారా ఓట గెడ్డాల బస్సు కడకెళ్ళారా.
తందనమయ్యో తానే తంద
దారా ఇద్దరు చూసిందో బాసన తిట్టేనా.
తందనమయ్యో తానే తంద
దారా బాసన రెండు మాటలు చెప్పానా.
తందనమయ్యో తానే తంద
దారా రాయ తల్లే వన్నమ తిందువా.
తందనమయ్యో తానే తంద
దారా గెంజి అన్నమో గిన్నెలేసేనా.
తందనమయ్యో తానే తంద
దారా ఉల్లు పాయమ్మ నంపుకిచ్చేనా.
తందనమయ్యో తానే తంద
దారా ఏమి చేతునా బ్రహ్మదేవుడా.
తందనమయ్యో తానే తంద
దారా బెమ్మ రాశాడా ఈ బొమ్మ రాత.
తందనమయ్యో తానే తంద
దారా వరవర కన్నీరు జల జలంపేనా.
తందనమయ్యో తానే తంద
దారా నీకడ కన్నీరు రాకంటన పోసే.
తందనమయ్యో తానే తంద
దారా పది రోజుల కాలం గడిసేనా.
తందనమయ్యో తానే తంద
దారా నాయుడు కూతురువే నైరల్లారైనా.
తందనమయ్యో తానే తంద
దారా మాన కురమమ్మ పందులేటమ్మ.
తందనమయ్యో తానే తంద
దారా పందులమ్మయ్య మనమే గొందుమా.
తందనమయ్యో తానే తంద
దారా నాను పట్టిడలో తీసేకొన్నాడా.
తందనమయ్యో తానే తంద
దారా ఎండి బంగారము నాగే కొన్నాడా.
తందనమయ్యో తానే తంద
దారా శ్రీకాకుళము రమ్మ చూపాడా.
తందనమయ్యో తానే తంద
దారా నచ్చ రూపాయలకే బంగారం అమ్మాడా.
తందనమయ్యో తానే తంద
దారా పందులమ్మయ్యో వాడే కొన్నాడా.
తందనమయ్యో తానే తంద
దారా పందులు కొని సోరెళ్ళకు తెచ్చాడా.
తందనమయ్యో తానే తంద
దారా నాయుడు కూతురు ఓరు నాయురల్లారైనా.
తందనమయ్యో తానే తంద
దారా పందుల మేపాడా నువ్వు ఎల్దువా.
తందనమయ్యో తానే తంద
దారా ఏమి చేతునా బ్రహ్మదేవుడా.
తందనమయ్యో.
నమ్మయ్యో తానే తంద.
దారా వార జట్లయ్యా వేసున్ని ధరణ.
తందానమ్మయ్యో తానే తంద.
దారా మందర సిగలయ్యా ప్రాపతైనాయే.
తందానమ్మయ్యో తానే తందాన.
నా ఎండి పట్టీలో తగిలించి ధరణ.
తందానమ్మయ్యో తానే తంద.
దారా చేమడ కడియారో ప్రాపతైనాయే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా నాను పట్టిళ్ళో వేసున్ని ధరణ.
తందానమ్మయ్యో తానే తంద.
దారా మందర పోసారో ప్రాపతైనాయే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా పుట్టు కేపారో పులిసే వచ్చానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా కాటికి పెట్టావో కారంట నాగే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా బొట్టు పెట్టావా గుట్టు నాగేవా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా ముగ్గురన్నలకి ముద్దు సెల్లులునా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా తల్లిదండ్రికి ఒక్క కూతురునా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా నాను పట్టిడిలో నేనే తెచ్చానా.
తందానమ్మయ్యో తానే తందాన.
నా ఎండి బంగారం నేనే తెచ్చానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా డబ్బు ధనమయ్యా నేనే తెచ్చానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా గొర్రె మసాలా తినున్ని ధరణ.
తందానమ్మయ్యో తానే తంద.
దారా గెద్ద మసాలా ప్రాపతైనాయే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా కోడి మసాలా తినున్ని ధరణ.
తందానమ్మయ్యో తానే తంద.
దారా కాకి మసాలా ప్రాపతైనాయే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా అప్పుడు వాదమ్మ పందులు దొరకోనే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా మందర బొట్టొకటే శమక నుంచేనా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా మందర కర్రొకటే చేతన పట్టేనా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా పందులు దొరుకోని మేపుకెళ్ళేనా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా యాసి కాలమ్మ ఎండాకాలంలో.
తందానమ్మయ్యో తానే తంద.
దారా ఈ కాల పొక్కోల కాలకొచ్చి
తందానమ్మయ్యో తానే తందాన.
నా ఎర్ర గుడ్డులు మే నిద్రలు వచ్చేనా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా సోడి సేనిలో పందులు పడ్డాయా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా చక్కని నిద్రలో నారాయణ చేసే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా లావురు నాయుడు సోడి శనిలోనా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా ఎమ్మ ఎక్కనే వాడే తిట్టాడా.
తందానమ్మయ్యో తానే తందాన.
నా పందులు దోరాడా బందిరి సాలకే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా నారాయణకే కేవులొచ్చానా.
తందానమ్మయ్యో తానే తందాన.
నా నారు గైపులో బాధే చూసేనా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా పందులు లేవమ్మో నెల్లకొచ్చానా.
తందానమ్మయ్యో తానే తందాన.
నా దండము నా రాజా వందనమోనిక.
తందానమ్మయ్యో నమ్మయ్యో తానే తందాన.
నా మన నాయుడ సోరి శరణానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా పందులు పడ్డావే పందిరి సారాకే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా ఇసే నోటోలనమాట నోటీలున్నదే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా మూలకెళ్ళాడు కర్ర తీసాడా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా మందులు తిరిగాడా మూడే వందల.
తందానమ్మయ్యో తానే తంద.
దారా వెనక తిరిగాడు ఏడు వందల.
తందానమ్మయ్యో తానే తంద.
దారా యాచడు నారాయణ నలిగే ఉన్నదే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా పందులు విడిపించో వెళ్ళక తెచ్చాడా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా నాయుడు కూతురు ఓరి నాయుడల్లారైనా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా పందులు దారుకోని మేపుకెళ్ళావే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా పందులు మండానా నువ్వే మండానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా నీకు వచ్చాను రేమి తిన్నానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా నోటి మాట రోరి కారా తాపులురా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా బొట్టు కేపానే పులుసే వచ్చుదునా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా బొట్టు పెట్టెవరా గుట్టు నాగేవా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా నారాయణమ్మో నలిగే ఉన్నదే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా పందుల ద్వారాకు వెళ్ళే పోయాడా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా కన్నర మేడలకే నేనెల్లుతానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా మందర బొట్టొకటే చెమక నుంచానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా మందర కర్రొకటే చెమక నుంచానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా కాగితము కరమున్నో చేతన పట్టేనా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా దండం మాయన్నో రన్నర ముగ్గురా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా మీకు నేనర్రా ఆపారించానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా నాను పట్టిడలో పట్టికెళ్ళానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా ఎండి బంగారం మొట్టుకెళ్ళాను.
తందానమ్మయ్యో తానే తంద.
దారా డబ్బు ధనమయ్యా పట్టుకెళ్ళానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా అప్పుడు నారాయణ రే తిరిగి ఉన్నదే.
తందానమ్మయ్యో తానే తంద.
దారా కన్నర కళ్ళవకే వెళ్ళే పోయానా.
తందానమ్మయ్యో తానే తంద.
దారా దానన కూతురు వచ్చి.
సరే.
ఏడిదే ఏకు వరకు.